ఉదయగిరి నియోజకవర్గం ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని అన్ని ప్రైవేట్ పాఠశాలలు కలిసి టీచర్స్ డే సెలబ్రేషన్ ను స్థానిక వింజమూరులోని ఎస్వి కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయుల సేవలు మరువలేనివని, మేము ఈ స్థాయిలో ఉన్నామంటే ఉపాధ్యాయుల పాత్ర ముఖ్యమని అన్నారు. ఉదయగిరి నియోజకవర్గ ప్రైవేట్ ఉపాధ్యాయులకు అండగా ఉంటామన్నారు. విద్యార్థులకు కమ్యూనికేషన్ స్కిల్స్ పై అవగాహన పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు తెలియజేశారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో కలిగిరి సిఐ వెంకటనారాయణ, అపుస్మా యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి గారు, అలాగే శ్రీమతి
గవర్నమెంట్ టీచర్స్కి మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ అవార్డ్స్ ఇవ్వడం అన్నది ఆనవాయితీగా వస్తూ ఉంది. సో దానికి సంబంధించి గవర్నమెంట్ జాగ్రత్తలు తీసుకొని సెలక్షన్స్ అన్నీ కూడా జరుపుతూ ఉంటుంది. అయితే ప్రైవేట్ టీచర్స్ సుమారుగా గవర్నమెంట్ టీచర్స్ ఎంతమంది ఉన్నారు, ప్రైవేట్ టీచర్స్ కూడా రాష్ట్రంలో అంతమంది ఉంటారు. కానీ వీళ్ళు అందరూ కూడా కోరుకునేవాళ్ళు ప్రైవేట్ టీచర్స్ కూడా ఒక గౌరవం ఉండాలి, గుర్తింపు ఉండాలి అని చాలా కాలంగా ఆలోచించేవాళ్ళు. ఇలాంటి ఆలోచనతోనే పుట్టింది అపుస్మా. అంటే ఈ అపుస్మా అన్నది స్టేట్లో ఉండే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ ఒక యూనిట్గా తయారు కావడం. సుమారుగా రాష్ట్రంలో 10,000 ప్రైవేట్ స్కూల్స్ ఉంటే అందులో 8,000 ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కలిసి ఈ అపస్మాగా ఏర్పడ్డాయి. ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విషయమనే చెప్పచ్చు. ఇన్ని ప్రైవేట్ స్కూల్స్ ఒక్కటిగా ఉండడం అన్నది ఈ రోజుల్లో ఎక్కడైనా కూడా నేను బాగుండాలా, మిగతా వాళ్ళతో నాకేం పని అనుకునే సందర్భాలే కనపడతాయి. కానీ అపస్మాలో ఎవరిని కదిలించినా కూడా నేను బాగుండాలి, అన్ని ప్రైవేట్ స్కూల్స్ బాగుండాలి అని కోరుకునే ఒక గొప్ప లక్షణం అపస్మాలో కనపడుతుంది. వీరందరూ కూడా ఇప్పుడు సుమారుగా ఉదయగిరిలో 19 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఈ 19 ప్రైవేట్ స్కూల్స్ ఒకటిగానే ఉంటారు, ఒకే మాట మీద ఉంటారు, అందరూ బాగుండాలా అని కోరుకుంటారు. ఇటు జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మీటింగులు పెట్టినప్పుడు కూడా ప్రధానంగా ఆత్మకూరు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక తాటి మీద వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. అయితే ఈ ఆత్మకూరు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళకి జిల్లా స్థాయిలోనే కాదు రాష్ట్ర స్థాయిలో కూడా ఒక మంచి పేరుంది, ఒక మంచి హోదాలు కూడా ఇక్కడ ఉండే వాళ్ళకి ఇచ్చారు. ఎందుకంటే డెడికేటెడ్గా పనిచేస్తారు వీరందరూ అనే ఆలోచనతో ఈ ఆత్మకూరు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కూడా రాష్ట్ర స్థాయి అపుస్మా ఇవ్వడం జరిగింది. సో అలాంటి ఒక మంచి మనసున్నటువంటి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో మీరు టీచర్స్గా పనిచేయడం కానీ అందులో చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా ఒక అదృష్టమనే అనుకుంటాను.
ఎలా ఉంటుందో అలా వెళ్ళడమే తప్ప నేను ప్రత్యేకంగా వెళ్తాను అంటే మనం ఆ సమాజంలో ఉండలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పిల్లల్ని మంచి మాటలతోనే మనం చక్కగా చెప్పుకుంటూ వారికి భవిష్యత్తు గురించి ఒక ఆలోచనని కలిగింపజేసి మనము అదే దోవలో వెళ్ళడమే తప్ప.
సో ఉపాధ్యాయుని అవసరం కానీ సెకండ్ పేరెంట్ లాగా చూస్తాను నేను. పిల్లలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాక పిల్లలతో యాక్సెస్ ఉండేది కేవలం టీచర్స్కే. వాళ్ళు ఏదైనా కరెక్ట్ చేసేదానికి కానీ వాళ్ళని గైడ్ చేసేదానికి కానీ కేవలం టీచర్స్కి అవకాశం ఉంటుంది. పెద్ద బాధ్యత అది. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో మనం చేయాల్సింది చాలా ఉంది, మీ బాధ్యత చాలా ఉంది. మీరందరూ కూడా నాతో కలిసి నడవాల్సిన అవసరం ఉంది. పిల్లలు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నామ్మా, కసిగా పనిచేయండి. మీరు ఈరోజు ఏ రకంగా అయితే ఇక్కడ అన్ని పార్టిసిపేట్ చేశారో ఆడపిల్లలందరికీ కూడా మన విద్యార్థులందరూ కూడా చెప్తా ఉన్నాను, అదే కసిగా మీరు వర్క్ చేయండి. 8, 9, 10, 11, 12 ఆ 4 గ్రేడ్స్ చాలా ఇంపార్టెంట్ అమ్మ లైఫ్లో. ఆ 4 సంవత్సరాలుగా మీరు కష్టపడగలిగితే మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు. Do not depend on any one అమ్మ. మీరు you have to have your own income, own account. You should not depend on any one. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆడపిల్లలందరూ కూడా అదే చెప్తా ఉన్నా, ఆ రకంగా ముందుకెళ్ళాలి మనం. వెళ్ళినప్పుడే మనం సమాజం బలంగా నిలబడగలుగుతుంది. ఏదైనా సమస్యలు వచ్చినా కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడగలరు. అదొకటి చెప్తా ఉన్నాను. అలాగే ఈ రోజున టెక్నాలజీ, గ్యాడ్జెట్స్ కానీ టెక్నాలజీ చాలా ఉంది మన చేతుల్లో. ప్రపంచం పరిగెడతా ఉంది. దానికి సంబంధించినంత వరకు మనం బీటెక్ చేసి కానీ లేకపోతే ఇంటర్మీడియట్ చదివి కానీ మనం జాబ్ ట్రై చేయాలి అంటే మనం కూడా ఆ మార్కెట్ని కంపీట్ చేసే విధంగా మనం తయారవ్వాలి. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్లో దాదాపు 20 ప్రైవేట్ స్కూల్స్లో వారికి విజ్ఞప్తి చేసేది కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయండి దయచేసి. టీచర్స్ అందరి మీద బాధ్యత ఉంది. అది గ్రూప్ డిస్కషన్స్ కానీ క్లాసుల్లో కానీ వాళ్ళ ముందుకు వచ్చి నిలబెట్టి మాట్లాడించడం కానీ దయచేసి కొద్దిగా పుష్ చేయండి. అది మనకి ఈ రోజున కమ్యూనికేషన్ స్కిల్స్లో కానీ లో ఉన్నాము అంటే పిల్లలు ముందుకు పోయే పరిస్థితి లేదు. బయట మార్కెట్లో మనం కంపీట్ చేసి జాబ్ తెచ్చుకునే పరిస్థితి లేదు. ఆ రకంగా మనం వాళ్ళ పిల్లల్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఈ 2-3 సూచనలు మనసులో పెట్టుకొని మీరు ముందుకెళ్ళండి. మీకు అందరికీ నేను అండగా ఉంటాను.